హలో అండి, ప్రతి స్త్రీకి ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా? మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే ఏదైనా ఒక పాత బాక్స్ అయితే తీసుకోండి. తర్వాత ఒక త్రీ ఫోర్ చాక్ పీస్ ఉంటే తీసుకోండి. తర్వాత కంఫర్ట్ అయితే తీసుకోండి. చాక్ పీస్లో కంఫర్ట్ వేసి కలిపి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చూడండి, ఇప్పుడైతే కంఫర్ట్ అయితే తీసుకున్నాను. కొంచెంగా ఇట్లా వేసుకోండి. ఇలా వేసి ఒక ఐదు నిమిషాలు ఇలా పెట్టండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇలా తిప్పుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా అయితే తిప్పుకోండి. మనం బాత్రూమ్కి అయితే బాత్రూమ్ అయితే స్మెల్ దాన్ని బ్యాడ్ స్మెల్ వస్తుందని ఇది ఒక్కసారి బాత్రూంలో పెట్టి చూడండి, మీరే షాక్ అవుతారు. చూడండి, మనకి ఏ ఓడినెలు అవసరం లేదు, ఏం అవసరం లేదు. చూడండి, ఇప్పుడైతే బాత్రూంలో అయితే కిటికీలో ఇలా పెట్టుకోండి, బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఆపిల్ అయితే పిల్లలకి అయితే స్నాక్స్గా ఇస్తాము. ఆఫ్టర్నూన్ లోపల నల్లగా అయిపోతుందని మనం కట్ చేసి ఇస్తాము, అదైతే నల్లగా అయిపోతుంది. ఇలా కట్ చేసి బాక్స్లో వేస్తే నల్లగా అయిపోతుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఆపిల్ అయితే ఫ్రెష్గా నల్లగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఆపిల్ తీసుకున్న తర్వాత చాకా తీసుకొని ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత అయితే ఒక బౌల్ అయితే వాటర్ అయితే తీసుకోండి. చూడండి, ఇప్పుడైతే కట్ చేసుకున్నాం దాన్ని. ఇప్పుడు బౌల్ అయితే వాటర్ అయితే తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత సాల్ట్ ఒక చిటికెడు వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, ఆపిల్ అయితే నల్లగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా వేసి ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు బా ఇలా బాగా కలిపిన తర్వాత బాక్స్లో పిల్లలకి వేసేయండి. ఆఫ్టర్నూన్ దాకా నల్లగా కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. వన్ డే ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు పిల్లలు స్నాక్స్ బాక్స్లో వేసియండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే వేసేయండి, ఫ్రెష్గా నల్లగా కాకుండా అలానే ఉంటుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. కుంకుమ అయితే మనము తీసుకొస్తే ఒక్కొక్కసారి అయితే పురుగులు పడిపోతుంది దాని కుంకుమలో సారీ కుంకుమలో పురుగులు పడిపోతుంది. కుంకుమ అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. కర్పూరం ఉంటుందని పచ్చ కర్పూరం ఏదైనా ఉంటే కూడా ఇలా పౌడర్ లాగా చేసుకుని కుంకుమలో వేసి ఇలా బాగా కలుపుకొని టైట్గా ముడి వేసుకోండి. కవర్లో ఉంటే, లేకపోతే బాక్స్ అయితే టైట్గా ముడి బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇలా అయితే పెట్టుకుంటే ఎక్కువ రోజులైతే కుంకుమ ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం. బియ్యం కడిగిన తర్వాత బియ్యం వాటర్ అయితే వేస్ట్గా పడేస్తున్నారా? ఎందుకు వేస్ట్ చేయడం? ఇలా అయితే రీయూజ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు బియ్యం కడిగిన తర్వాత బియ్యం వాటర్ అయితే తీసుకోండి. ఇప్పుడైతే ఏదైనా ఒక పాత బాక్స్ ఉంటుందని ఆ బాక్స్లో తీసుకోండి వాటర్ అయితే. ఇప్పుడు వాటర్ తీసుకున్న తర్వాత బియ్యం వాటర్లో హార్పిక్ను కలిపి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు, మీరే షాక్ అవుతారు. చూడండి, ఇప్పుడైతే హార్పిక్ అయితే కొంచెంగా తీసుకోండి బియ్యం వాటర్లో. ఇప్పుడు హార్పిక్ అయితే తీసుకోండి. ఇప్పుడు హార్పిక్ తీసుకున్న తర్వాత అయితే వినెగర్ అయితే తీసుకున్నాను. వంటలకి ఇస్తాం దాన్ని ఆ వినెగర్ అయితే తీసుకున్నాను. ఉంటే తీసుకుని లెమన్ అయితే లెమన్ కట్ చేసి వేసుకోండి. ఏదైనా ఒక పాత బ్రష్ తీసుకుని ఇలా బాగా కలుపుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా కలిపిన తర్వాత వాటర్ can ఉంటుందని, ఏదైనా పాత వాటర్ can ఉంటుందని అదైతే వాటర్ can తీసుకోండి. వాటర్ can తీసుకున్న తర్వాత ఈ బాటిల్ మూతకు అయితే ఒక పిన్ తీసుకుని అయితే రంధ్రాలు పెట్టుకోండి. స్టవ్ అంటించుకొని పిన్ అయితే వేడిగా ఉండాలి. ఇలా అయితే రంధ్రాలు అయితే పెట్టుకోండి. తర్వాత బాటిల్ అయితే ఓపెన్ చేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాని లిక్విడ్ అయితే ఇలా పోసుకోండి. చూడండి, ఇప్పుడైతే వాటర్ క్యాన్లు అయితే పోసుకున్నాం. బాటిల్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. చేతికి అయితే గ్లోవ్స్ అయితే కంపల్సరీ కావాలి, లేకపోతే ఇలాంటి కవర్ అయితే వేసుకోండి. మనం బాత్రూమ్ ఎంత కడిగినా కూడా ఉప్పు నీటి కర ఉంటుందని ఇలా ఒకసారి కడిగి చూడండి ఎలా ఉందో మా బాత్రూమ్ టైల్స్ చూడండి. ఇలా అప్లై చేసుకుని అయితే ఇలా రుద్దుకోండి. ఏదైనా పాత బ్రష్ తీసుకొని ఇలా రుద్దుకోండి. అప్పటికప్పుడే క్లీన్ అయిపోతుంది. ఎంత ఉప్పు నీటి కర ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఒక ఐదు నిమిషాలు అలానే పెట్టండి. ఒక స్క్రబ్బర్ ఉంటే లేకపోతే బ్రష్ తీసుకొని ఇలా రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ఎంత జిడ్డు పట్టిన బాత్రూమ్ కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టైల్స్ అయితే ఇప్పుడైతే రుద్దుకున్నాం దాన్ని. రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి, వేస్ట్గా పడేస్తున్నాం దాన్ని బియ్యం వాటర్ వలన ఎన్ని ఉపయోగాలు చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ప్రతి ఆడవాళ్ళకు ఉపయోగపడుతుంది వీడియో అయితే. మనం స్టిక్కర్ అయితే పెట్టుకుంటాం దాన్ని, అది సరిగా గమ్ము లేకుండా ఉంటుందని కింద అయితే పడిపోతుంది చూడండి. ఇలా పెడితే అలా పడిపోతుందని ఇలా ఒకసారి ట్రై ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టిక్కర్ అయితే పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడైతే డీప్ ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేసి అయితే పెట్టుకోండి. ఒక పది నిమిషాల పాటు పెట్టండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే ఇలా పెట్టండి. ఒక పది నిమిషాలు అయిన తర్వాత స్టిక్కర్ ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే పెట్టుకున్నాము. ఒక పది నిమిషాలు అయ్యా. ఇప్పుడైతే చూస్తాం రండి. చూడండి, ఇప్పుడైతే ముందైతే గమ్ము లేకుండా ఉండే, ఇప్పుడైతే చూడండి ఎంత బాగా అయితే గమ్ముందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇది ఒక రోజంతా అలానే ఉంటుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మాడిపోయిన గిన్నె అయితే ఏదైనా ఉంటే కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనము వంట చేసినప్పుడు ఒక్కొక్కసారి అయితే గిన్నె అయితే మాడిపోతుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఏదైనా డేట్ అయిపోయిన ట్యాబ్లెట్ ఉంటుందని ఆ ట్యాబ్లెట్ అయితే ఒక టూ తీసుకోండి. ట్యాబ్లెట్ తీసుకున్న తర్వాత ఇదైతే పౌడర్ లాగా అయితే చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక పౌడర్ లాగా అయితే చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా అయితే పౌడర్ లాగా చేసుకోండి. ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత గిన్నెలు అయితే వేసుకోండి. ఇప్పుడు ట్యాబ్లెట్ పౌడర్ అయితే వేసుకున్నాము. ట్యాబ్లెట్ పౌడర్ వేసుకున్న తర్వాత లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ కట్ చేసి లెమన్ డ్రాప్ అయితే కొంచెంగా వేసుకొని ట్యాబ్లెట్ పౌడర్ లెమన్ డ్రాప్ వేసుకోండి. పసుపు వేసుకోండి. ఇప్పుడైతే చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత అయితే ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడైతే ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నా వీడియో మీకు అందుబాటులో నోటిఫికేషన్ ద్వారా అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాము. ఒక నిమిషం పాటు అయితే రుద్దుకున్నాము. రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకున్నాం, దాన్ని స్మెల్ ఉంటుందని కొంచెంగా ఉంజాలు వేసుకుని వాటర్లో కడుక్కోండి.
చూడండి, ఇప్పుడైతే కడుక్కున్నాం, తలతల మెరిసిపోతుందని. మీకైతే ఏదైనా ఒక టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే విమ్ జెల్ అయితే వేసుకొని రుద్దుకోండి. విమ్ జెల్ కొంచెంగా వేసుకొని రుద్దుకుంటే ట్యాబ్లెట్ స్మెల్ లేకుండా ఉంటుంది. చూడండి, ఇలా అయితే వేసి ఇలా రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మరి ఇప్పుడైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.